తెలుగు చిత్ర పరిశ్రమలో వర్గ విభేదాలు సృష్టించేలా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారనే ఫిర్యాదుపై సినీ నటుడు వైసీపీ నాయకుడు పోసాని కృష్ణమురళిని ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేశారు హైదరాబాద్ రాయదుర్గం అపార్ట్మెంట్ అపార్ట్మెంట్లోని ఆయన నివాసానికి వెళ్లిన ఓబులవారిపల్లె పోలీసులు పోసాని అదుపులోకి తీసుకున్నారు పోసాని అరెస్టు సందర్భంగా గతరాత్రి నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి పోలీసులకు ఆయన ఏమాత్రం సహకరించలేదు పోలీసుల్ని చూసి ఉలికిపాటుకు గురైన పోసాని వారితో వాగ్వాదానికి దిగారు మీరెవరూ నాకు తెలియదు మీతో ఎందుకు రావాలంటూ బెదిరింపు ధోరణిలో మాట్లాడారు తనకు ఆరోగ్యం సరిగ్గా లేదని ఆసుపత్రిలో చికిత్స చేయించుకోవాలని నోటీసులు పంపితే ఆరోగ్యం కొదట పడ్డాక పోలీసుల ఎదుట హాజరవుతారని వాదించారు తాము చట్ట అరెస్టు చేయడానికి వచ్చామని సహకరించాలని కోరిన వారిపై గట్టిగా మాట్లాడారు పోసాని అరెస్టు చేస్తున్నట్లు పోలీసులు నోటీసులు ఇవ్వగా అది తీసుకోవడానికి ఆయన నిరాకరించారు రౌడీయిజం చేయొద్దంటూ పోలీసులపై జులుం ప్రదర్శించారు చివరకు పోసానిని అరెస్టు చేస్తున్నట్లు ఆయన భార్యకు నోటీసులు ఇవ్వగా దానిపై సంతకం చేయొద్దని పోసాని ఆమెతో చెప్పారు చివరకు ఏదో రకంగా పోలీసులు ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు మీకు వ్యవస్థీకృత నేరం అభియోగాలపై సినీ పరిశ్రమలో వర్గ విభేదాలు తలెత్తేలా ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై పోసాని కృష్ణమురళి అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ జనసేన నేత జోగినేని మణి రెండు రోజుల క్రితం ఇచ్చిన ఫిర్యాదుపై ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది వర్గాల మధ్య విభేదాలు రెచ్చగొట్టడం తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడం వ్యవస్థీకృత నేరానికి పాల్పడడం వంటి అభియోగాలపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు కాగా ఆ మేరకు పోలీసులు పోసాని అరెస్టు స్టేషన్ కు తరలించిన పోలీసులు ఇవాళ ఆయన విచారించనున్నారు అనంతరం రాజంపేట కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది వైసీపీ హయాంలో ఇష్టానుసారంగా బూతులతో విరుచుకుపడ్డ పోసాని కృష్ణమురళిని అప్పట్లో ఆ పార్టీ ప్రభుత్వ పెద్దలు ప్రోత్సహించారు తెలుగుదేశం జనసేన కీలక నేతలపై తిట్ల దండకానికి బహుమానంగా ఏపీ ఎఫ్టీవీడీసీ చైర్మన్ పదవి కట్టబెట్టారు ఆ తర్వాత మరింతగా రెచ్చిపోయిన పోసాని చంద్రబాబు పవన్ కళ్యాణ్ నారా లోకేష్ ను అసభ్యకరంగా దూషించారు కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక ఆ వ్యాఖ్యలపై రాష్ట వ్యాప్తంగా పలు పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదయ్యాయి సీఐడిలోనూ ముఖ్యమంత్రి చంద్రబాబును అత్యంత అసభ్యకరంగా దూషించారన్న అభియోగాలపై కేసు నమోదైంది టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుపై అసభ్య వ్యాఖ్యలు చేసినందుకు పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో టీడీపీ నేతలిచ్చిన ఫిర్యాదుపై కేసు పెట్టారు శ్రీకాకుళం జిల్లా టీడీపీ నేత కలమట వెంకట రమణమూర్తి సైతం పోసానిపై ఫిర్యాదు చేయగా పాతపట్నం పోలీసులు కేసు నమోదు చేశారు సామాజిక మాధ్యమాల్లో మంత్రి లోకేష్ టీడీపీ నేతలపై దుర్భాషలాడిన నేపథ్యంలో పోలీసులకు ఫిర్యాదు అందింది హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ను పరుష పదచారంతో దూషించారు రాయలేనంత దారుణమైన భాషను వినియోగించారు చంద్రబాబు పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ కడప రిమ్స్ పోలీస్ స్టేషన్లోనూ కేసులు నమోదయ్యాయి బాపట్ల మంగళగిరి అనంతపురం చిత్తూరు జిల్లా యాదమరి జిల్లా పుత్తూరులో పోలీసులకు ఫిర్యాదులు అందాయి ఈ కేసుల నుంచి తప్పించుకునే ఎత్తుగడలో భాగంగా సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం తర్వాత రాజకీయాలకు దూరంగా ఉంటానని పోసాని ప్రకటించారు జీవితంలో రాజకీయాల గురించి మాట్లాడనని తెలిపారు